Hello friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ వీడియో ఇది. ఎందుకంటే ఆ రోజు మేము ఈవినింగ్ పూజ చేసుకోవాలని చెప్పేసి మార్నింగ్ అయితే పూజకు సంబంధించిన వస్తువులన్నీ తీసుకురావడానికని వెళ్ళినాం. మార్నింగ్ ఎందుకు పూజ చేసుకోవట్లే అంటే మా ఇంట్లో కొంచెం పెయింట్ వర్క్ జరుగుతుంది. సో అందువల్ల ఇప్పుడు పూజ చేసుకుంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. వర్క్ ఒక సైడ్ జరుగుతుంటే పూజ చేసుకోలేము కదా మనశ్శాంతిగా. అందుకే మేము ఈవినింగ్ పూజ చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ అయితే అన్నీ తెచ్చుకొని పెట్టుకోవడం బెటర్ అని చెప్పేసి వెళ్ళినాం. ఇక్కడికి విగ్రహాలు చూడడానికి అని చెప్పేసి వచ్చినాం. అంటే మేము లాస్ట్ ఇయర్ కూడా ఇంట్లోనే విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవడం స్టార్ట్ చేసాం లాస్ట్ ఇయర్ నుండే. ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి విగ్రహాలు చూద్దామని చెప్పి వచ్చాం తీసుకు తీసుకోవడానికి. ఇక్కడ ఈ పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే ఇవన్నీ ఆల్రెడీ తీసుకున్నారంట, తీసుకోవడం అయిపోయింది. వాళ్ళు పూజకు ఇంటికి తీసుకెళ్ళడానికి, మండపానికి తీసుకువెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాయి ఈ విగ్రహాలన్నీ. పూజకు సిద్ధం అన్నమాట విగ్రహాలు ఈ ఇయర్ ఇవన్నీ చూసి. ఇంకా మేము ఇంత పెద్ద విగ్రహాలు అయితే చూ తీసుకోలేము కదా. అట్లే మనం పండగ అంటే మామిడి తోరణాలు, పూలు ఇవన్నీ కావాలి కదా. ఎందుకండి మనం డబ్బులు పెట్టి మామిడి తోరణాలు కూడా కొనుక్కోవడం. అట్లా సిటీలో హైదరాబాద్లో అయితే ఇంకా తప్పదు, మామిడి చెట్లు ఉండవు కదా. మనకైతే ఇక్కడ దగ్గరలో ఉన్నాయి ఇబ్రహీంపట్నంలో. అందుకే కొంచెం తోరణాలు కట్టడానికి అని చెప్పేసి కొంచెం మామిడాకు అయితే తీసుకొని వెళ్ళాం.
మా నవీన్ కింద మామిడాకు దొరుకుతలేదని చెట్టు ఎక్కి మరీ తెంపుతున్నాడు.
ఇక్కడ విగ్రహాలన్నీ భలే రెడీ చేశారు కదా. ఇట్లా పక్కన శివుడు, పార్వతి ఇట్లా ఉండడం, ఇంకొక దగ్గర అయితే శివుడి లాగానే మొత్తం విగ్రహం రెడీ చేయడము. ఇదిగో ఇక్కడే శివుడు నందీశ్వరుడు పై కూర్చున్నట్లు వినాయకుడిని విగ్రహం రెడీ చేశారు. వినాయకుడిని చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ అన్ని చిన్న చిన్న విగ్రహాలు అయితే ఎంత క్యూట్ అనిపిస్తాయి కదా, ఇంకా చాలా బాగా అనిపించింది నాకు మాత్రం.
ఇది మట్టియా పెయింట్ వేసిరా?
ఈ ఇయర్ మట్టి విగ్రహం తీసుకోవాలనిపించింది.
మట్టి విగ్రహం
లాస్ట్ ఇయర్ అయితే ఇట్లా కలర్స్ ఉంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రెడీ చేసిన విగ్రహమే తీసుకున్నాం. కానీ ఈ ఇయర్ నాకు మట్టి విగ్రహం తీసుకోవాలనిపించింది. ఇక్కడ ఉన్న బ్రౌన్ కలర్లో ఉంది కదా, మట్టి కలర్లో, అదైతే మట్టి విగ్రహం అనుకున్నా, కాదు అంట, అది పెయింటే పెయింట్ చేసారంట అట్లా మట్టి కలర్లో. ఇవైతే మట్టి విగ్రహాలు. నాకు ఇంకొంచెం పెద్ద విగ్రహం కావాలి, కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం పెద్ద విగ్రహం పెట్టాలనిపించింది. అందుకే నేనైతే ఇంకొంచెం పెద్దగా చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడ తీసుకోలేదు. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి విగ్రహాలన్నీ. మట్టి విగ్రహాలు కూడా అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయి. కానీ మనం ఫస్ట్ చూసేది ఏంది, కలర్ఫుల్గా ఏది అనిపిస్తుంది, చూడ్డానికి లుక్ ఏది బాగుంది, ఏది డిఫరెంట్గా ఉంది, న్యూ లుక్ తోటి ఉందని చెప్పేసి ఎతుకుతూ ఉంటాం మనం విగ్రహాలు. నాకు మాత్రం ఈ ఇయర్, నేను లాస్ట్ ఇయర్ కూడా అట్లే అనుకున్నా, కానీ ఈ ఇయర్ మాత్రం కొంచెం మట్టి విగ్రహం చూద్దాం, ఈసారి మట్టి విగ్రహం పెట్టుకుందాం నేచురల్గా అని చెప్పేసి అనుకున్నా. ఫైనల్గా అయితే మేము ఇన్ని విగ్రహాలు చూశారు కదా, నేను చూపించిన వాటిలో మీరు మేము ఏ విగ్రహం చూసు తీసుకున్నామో ఒకసారి మీరు గెస్ చేస్తే కమెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ పూజకి అవసరమైన పత్రి తీసుకుంటున్నాము. ఇంకా వినాయకుడికి ఇష్టమైన వెలగపండు, ఇంకా సీతాఫలం, ఇంకా ఇవన్నీ ఫ్రూట్స్ అయితే సరిగా నేమ్స్ అయితే తెలియదు నాకైతే. ఇంకా వినాయకుడి పూజలో పెట్టే ఈ పత్రిలో ఉన్న ఆకులు, ఇవన్నీ ఫ్రూట్స్ అన్ని నేమ్స్ కనుక మీకు తెలిసినట్లయితే ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. అన్ని నేమ్స్ కనుక మీకు తెలిస్తే. నాకైతే అన్ని నేమ్స్ అయితే తెలీదు, కొన్ని మాత్రమే తెలుసు. మీకు అన్నీ తెలిస్తే కామెంట్ చేయండి.